మార్కెట్ యార్డ్ ఒక పెద్ద గుంత ఏర్పడింది బిజినెస్ కి ఆయుగు పట్టు అదని మార్కెట్ యార్డ్ మరి మార్కెట్ కి వచ్చే పోయే రోడ్ మెయిన్ రోడ్ ఇదే మరి చూసుకున్నట్లయితే సుమారు ఒక మూడు నాలుగు అడుగుల గుంత పడింది ఇక్కడ మరి ఇక్కడ ఎంతో టర్నేజ్ గల వాహనాలు వస్తుంటాయి ఆటోలు స్కూటర్లు వస్తుంటాయి బస్సులు వస్తుంటాయి గ్రామాలకు పోయేందుకు వస్తుంటాయి ఇవంతా మరి వాళ్ళ పరిస్థితి ఒకసారి చూడండి చూస్తే చాలా భయంకరమైన గుంత ఉంది మేము ఒకటే అడుగుతున్నాము అధికారుల్ని మరి ఇన్ని వేల జీతాలు తీసుకుని మీరు మీ వృత్తి ఎందుకు న్యాయం చేయడం మేము ప్రశ్నిస్తున్నాము ఆరోపి అధికారులు కావచ్చు సంబంధిత ఎవరి అధికారులు వాళ్ళు కనీసం వాళ్ళు ఆత్మ విమర్శ చేసుకున్న అవసరం ఉంది చూడండి ప్రజలు పడే కష్టాలు అధికారులు పట్టమని ఈ సందర్భం మనం చేసుకుంటాము మరి అధికారులని నడిపించాల్సిన ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళని బాగా చిట్గా నడపాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇప్పుడు చూసుకున్నట్లు ఏమనంటే అంటే ముప్పై ఏళ్ళ కింద ఏమి ముప్పై ఏళ్ళ నుంచి అరుస్తున్నాం మేము ఇప్పుడు అరుస్తాము మాకే మేము ఎవరు శత్రువులు కాదు ఎవరు పని చేయకపోతే ప్రశ్నిస్తాము మరి ఆ సందర్భం ప్రశ్నించడానికి వచ్చినాం మేము చూడండి ఇక్కడ ఇంత భయంకరంగా తయారంటే మరి ఏ అధికారి ఏం చేస్తున్నాడు చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు మరి ఇలాంటి అధికారులకు జీతాలు దండగానే మేము ప్రశ్నిస్తున్నాం చూస్తే చాలా భయంకర పరిస్థితి మార్కెట్ యార్డ్ మనం మెయిన్ ఆయువు పట్టు అతనికి బిజినెస్ అంతా మాత్రం మరి అలాంటి చోట ఇలాంటి రోడ్డు ఉంటే ఏమైనా జరిగితే ప్రాణాలు పోతే ప్రాణాలు తెచ్చిస్తారని అది అధికారులు ప్రశ్నిస్తున్నాం మరి ఏదో విధంగా ఎమ్మెల్యే గారు కూడా అధికారులతో పనిచేయాల్సిన అవసరం ఉంది ఎమ్మెల్యే గారు పెద్ద చోటు రాలేదు మేము ఒప్పుకుంటాం కానీ ఆయన అధికారులతో పని ఆయనకు వచ్చిన నా సమస్య మరి నిష్టం కాకూడదు అని అనుకుంటున్నాడా నిష్ఠం కాకపోతే ఇంకేం పరిపాలకుడు కాబట్టి అదే ప్రశ్నిస్తున్నాము అధికారులు కూడా మీరు మీ వృత్తికి న్యాయం చేయండి మీ మీ జీతాలకు న్యాయం చేయండి ప్రశ్నిస్తున్నాము ఇప్పుడు మీరు ఇప్పటికిప్పుడే మీరు రోడ్డు పాస్ చేయలేరు రోడ్డుకి ఫండ్స్ రావు మాకు తెలుసు అది కూడా ఆ టెక్నిక్ మాకు కూడా చూడండి ఎంత పరిస్థితి భయంకర అబీస్ అభిజ్ ఇప్పటికిప్పుడు మనం ఎస్టిమేషన్ మీద రోడ్డు రేపు వేయలేము కానీ ఖరీ చేసాము ఒక మంది పడినప్పుడు కనీసం వీళ్ళు ఒక మట్టి తీసుకొచ్చి వేసేంత మానత్వం కూడా లేదా అని మేము అధికారులు ప్రశ్నిస్తున్నాము చూసుకుంటే పరిస్థితి చూడండి ఎంత దారుణమైన పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా తాత్కాలికంగానైనా సరే ప్రభుత్వము అధికారులు మట్టి తీసుకొచ్చేయండి చూడండి మా పిల్లలు ఇప్పుడు పనిచేస్తున్నారు పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి చూడండి ఇక్కడ కాబట్టి ఇలాంటి ప్రతిరోజు కష్టపడుతున్నారు వీళ్ళు రోడ్ ట్యాక్స్ కడతారు అన్ని ట్యాక్స్ లౌరైయస్ లౌరై తీసుకో లౌరై తీసుకో లౌరై చేస కంట్రోల్ బాగా ఇరుతది కదా అదుపు అదుపు పండిస్తాల అనుకున్నా పండిందిలే రోడ్ ట్యాక్స్ ఎడుతుంటాడు అన్ని ట్యాక్స్లు ఎడుతుంటాడు మరి రోడ్ దగ్గపోతే మరి అధికారనే మరి ఏం చెప్పాలి నాకు అలా పరిస్థితి ఉంది పరిస్థితి ఇప్పుడు మరి అన్ని ట్యాక్స్ ఎడుతునే ట్యాక్స్ కడుతున్నాడు అన్నీ చూడదు మనతోనే మరి ట్యాక్స్ కట్టినా కూడా చూడ పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు కాబట్టి అధికారులు ఆలోచించండి జాగ్రత్తగా ఉన్నా మరి ని కాబట్టి ప్రజలారా మీరు చూడండి అధికారులు చూడండి మీ వృత్తికి న్యాయం చేయండి మీ జీతాలు న్యాయం చేయండి లేకపోతే మీ జీతాలను తడుపు మీరు చాలా ఇబ్బందికరంగా ఉంది మానవత్ పాలు చేయండి ఇప్పటికిప్పుడు వెంటనే వృద్ధపాదుకునే రాళ్ళు గరిచి వేసి నింపాలని డిమాండ్ చేస్తున్నాము లేకపోతే నా సొంత ఖర్చుతో చేస్తారని చెప్పి ఈ సందర్భం ఆది ప్రజలు మాటిస్తున్నాను ధన్యవాదాలు సామ్యసి గారి గారి ఎట్టేమో లాగాలి వచ్చినా జావ్ నికాలజీ స్టార్ట్ అవ్వద్దురా ఇది చూసుకోవచ్చు మరి ఎంత దారుణంగా ఉంది మన సిరిగుంప చెక్ పోస్ట్ దగ్గర గుంతలేవి మరి అరెంట్ బ్యాధికారులు చూడండి వాళ్ళ పాపం అన్ని లక్షలు పెట్టి లారీ కొని మనిషి చేసుకునే పరిస్థితి ఉండేది కాబట్టి చూడండి పరిస్థితి ఖర్చు పెట్టి మరి ఎంత డబ్బులు పెట్టి లేట్ కూడా పరిస్థితి చూడండి ఆరు పేదకాయలు మీకు కొంచెం అన్న మానవ ఉందని ప్రశ్నిస్తున్నాము ఖచ్చితంగా ఈ రోడ్లు ఇప్పటికిప్పుడు మీరు పాస్ చేసి తీసుకున్నారు కనీసము మట్టి తీసుకొచ్చానే రాళ్ళు తీసేయండి అంతే తప్ప ఇలా వదిలేసే అసలు మానవత్వం లేదని ఒకసారి వేదికలు చూస్తుంటే వీళ్ళపైన హ్యూమన్ రైట్స్ లో కేసు పెట్టిన తప్పు లేదు కాబట్టి ఖచ్చితంగా అధికారులు స్పందించి ఈ రోడ్డు సిరిగుపల్ చెక్పోస్ట్ ఎన్ని పెద్ద పెద్ద గుంతలు మొత్తం పాడైపోయింది రోడ్డు మరి డాంబర్ రోడ్ లేకుండా కనీసం మొత్తం మన అది పాడైపోయింది మన అదృష్టపట్టం ఇక కాబట్టి జిల్లా ఏర్పాటు మనకి తెలుస్తుంది ఎందుకంటే జిల్లా ఉంటాం కలెక్టర్ ఉంటాడు ఆర్ఎండ్ పై జిల్లా అధికారులు ఉంటారు కాబట్టి జిల్లా కావాలని కోరుకుందాం మనము జిల్లా ఎవరికి మన పరిస్థితులు ఇంతే కాబట్టి ఖచ్చితంగా మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మన ఆది జిల్లా ఏర్పాటు చేసి ఇలాంటి సమస్యలు ఉండవు ప్రజలు కూడా జిల్లా ఉద్యోగానికి మద్దతు తెలుపుకని కోరుకుంటున్నాము మరొకసారి ఆర్ఎండ్ పై అధికారులు మానవత్వంతో పనిచేయండి తీసుకునే జీతం న్యాయం చేయండి లేకపోతే మీ పైన మానవ హక్కుల సంఘంలో కేసు పెడతామని హెచ్చరిస్తున్నాము నాపై నూర్ అహ్మద్ రాష్ట్ర కార్యదర్శి ఆంధ్ర జిల్లా సాధన ఐక్య విధంగా జేఏసీ కర్మార్ ధన్యవాదాలు చేయాలి సార్ మరి ఏం చేయలా అర్థం కాదు ఇప్పుడు అట్ల పోతే ఉండ జగర్ ఉండది చేస్తున్నాం సార్ మామల ఆరిజి ఏమ మా పరిస్థితి ఏమ అక్కడ పోతే రోడ్ అట్ల ఉండది మా హోటల్ తొక్క ఇక్కడ చెక్ పోస్ట్ వస్తే ఇట్లా ఉండది ఆ పరిసితి ఏమట్లా బతకలా మామ వచ్చమే ఇది జిగబడి పెడిసరా ఇంగా రోడ్లు బాగలక ఈ పరిస్థితి అయిపోయింది మా పరిస్థితి కనీసం అధికార మట్టి కొడైనా కూడా అయ్యరు ఏ మట్టనే చేసం మామ ఎల్లు ఎట్లా వెళ్ళిపోతా బండిలో మట్టి లేదు కంకర లేదు ఏమీ లేదు దీనికి మాదే కూలిపోతేనే మాకు నడుస్తుంది లేకుంటే లేదు ఇట్లా వచ్చి మధ్యలో నిలబడితే మా మేడ బతకాల ఏం కథ చిన్న చిన్న కార్మికులు చిన్న చిన్న అమ్మాయి పని చేసే వాళ్ళు చిన్న వాళ్ళ సార్ మాకు కూలిపోతే పని లేకుంటే లేదు ఇప్పుడు ఆ డ్రైవర్ కంటే మాకంటే ఏముంది ఈ అధికారులని ఎమ్మెల్యే మరొకసారి హెచ్చరిస్తున్నాము మీరు వారంలో రోడ్లు వేసి సరే లేకుండా నా సొంత కర్త చెప్పి మరొకసారి సవాల్ విసుడుతున్నాను ధన్యవాదాలు જોયું ને યપડ લે લે આ ઇજે પુનું જામબો મોતી ગય ટાઇ ક્લાસ માં આ આમાં